రాజుగారు వచ్చి చెప్పడంతో ఇక బాగి బయలుదేరుతుందనమాట. రాథోడ్ని తీసుకొని సరస్వతి మేడంతో మాట్లాడదామని చెప్పి వస్తుందన్నమాట ఆశ్రమానికి. ఇక బాగిని చూడగానే నమస్కారం అని చెప్పి చెప్తుంది సరస్వతి వార్డెన్. నమస్కారం అండి, ఆ రోజు మీకు అసలు హాస్పిటల్లో ఏమైంది, అసలు మీకు ఏం జరిగింది, ఎవరేం చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు సరస్వతి వార్డెన్ ఇలా చెప్తూ ఉంటుంది, అదంతా ఇప్పుడు అనవసరం అండి, అదంతా నేను తర్వాత చెప్తాను, మీకు ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. ఆ మనోహరి మామూలుది కాదండి, అసలు ఒక పెద్ద పిశాచి, బతుకున్న పిశాచి, రక్తం పీల్చేస్తుంది. పక్కన వాళ్ళు ఆనందంగా ఉంటే అస్సలు చూడలేదు. పాపం అరుంధతి ఎంతగా నమ్మిందో మనోహరిని, ప్రాణ స్నేహితురాలని చెప్పి నమ్మింది. కానీ వెనకాలే ఉండి గోతులు తవ్వింది, పొట్టను పెట్టుకుంది. ఆరు చనిపోవడానికి మరెవరూ కారణం కాదు, మనోహరియే మనోహరియే పొట్టను పెట్టుకుంది ఆరుని అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా అక్కడున్న రాథోడ్ ఇటు అలాగే బాగి షాక్ అవుతారు. మరి కమింగ్ ఎపిసోడ్లో మరి మనోహరి పరిస్థితి ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.